సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గురువారం తలకొక్కుల చంద్రకళ లక్ష్మణ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తలకొక్కుల లక్ష్మణ్ జన్మదినం సందర్భంగా వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ వివిధ ప్రాంతాల ప్రముఖులు తలకొక్కుల లక్ష్మణ్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. 79వ జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించిన కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా తలకొక్కుల లక్ష్మణ్ కుమారులు దుర్గాప్రసాద్, మధుసూదన్ మాట్లాడుతూ, మా తండ్రి తలకొక్కుల లక్ష్మణ్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. నిరుపేదలకు సేవ చేయాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన తలకొక్కుల చంద్రకళ లక్ష్మణ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు లక్ష్మణ్ కి అండగా ఉంటూ మరిన్ని సేవలు చేయటం జరుగుతుందని, సేవ చేయటంలో తృప్తి ఉంటుందని, మా తండ్రి తలకొక్కుల లక్ష్మణ్ కు ముక్కోటి దేవతలతో పాటు మీ అందరి దీవెనలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా జీవించాలని ఆ బంగారు మైసమ్మ తల్లిని వేడుకోవటం జరిగిందని అన్నారు. తలకొక్కుల చంద్రకళ లక్ష్మణ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు ఎంతో మందికి బుక్ మెటీరియల్స్ అందజేస్తూ బంగారు మైసమ్మ తల్లి దేవాలయంలో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించటం జరుగుతుందని, ఈ కార్యక్రమాలను మున్ముందు అలాగే కొనసాగిస్తామని, సేవలు విస్తృతపరుస్తామని అన్నారు.
ఈరోజు మా నాన్నగారు 79వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. 79వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు మా నాన్నగారికి. తలకొక్కుల చంద్రకళ లక్ష్మణ్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి వ్యవస్థాపకులుగా ఉంటూ వందలాది సేవా కార్యక్రమాలు స్కూళ్ళలో చేస్తూ మరియు ఎంతోమంది పేదలకు ఉపయోగపడేలా పలు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన మా నాన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో కూడా 100 సంవత్సరాలు జీవించి అతడు 100వ పుట్టినరోజు చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరియు ట్రస్ట్ కార్యక్రమాలే కాక దైవ కార్యక్రమాలు కూడా మైసమ్మ, బంగారు మైసమ్మ దేవాలయం నిర్మించి పలు వారవారం భజన కార్యక్రమాలు అతని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. రాబోయే రోజుల్లో అతడు ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని తెలియజేస్తున్నాను. అతనికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరియు ఇట్టి పుట్టినరోజు కార్యక్రమానికి వందలాది సంఖ్యలో విచ్చేసిన బంధువులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, మా నాన్నగారి స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఈరోజు మా నాన్నగారు తలకొక్కుల లక్ష్మణ్ గారి యొక్క 79వ జన్మదిన వేడుకలు జరిగాయి. దీనికి దాదాపు 200-300 మంది వచ్చి సన్మానం చేయడం జరిగింది. ఈ ఫంక్షన్ చాలా అద్భుతంగా జరిగింది. వచ్చిన వారికి మా శుభాభినందనలు. అలాగే దాదాపు 2015 నుంచి ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు, ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళలో పేద విద్యార్థులకు మరియు ముసలి వాళ్ళకు రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దీంతో పాటు మా నాన్నగారు కట్టిన గుడి మైసమ్మ గుడి, బంగారు మైసమ్మ దేవాలయం కూడా చాలా అద్భుతంగా భక్తులందరూ సైడ్ ఉపయోగించుకుంటున్నారు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు మా నాన్నగారు 100 సంవత్సరాలు జీవించి చేస్తారని ఆశిస్తున్నాము.
మంచిగా.
ఈరోజు నా యొక్క పుట్టినరోజుకు విచ్చేసిన ఆత్మీయ బంధువులు, మరి కుల బంధువులు, పెద్దలు అందరూ విచ్చేసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలు కూడా మా కుమారులు ఇద్దరు, టి దుర్గాప్రసాద్, మన టి మధుసూదన్ కూడా నా వెన్నంటి ఉండి కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి ఇక ముందు కూడా అదే విధంగా చేస్తారని నేను ఆశిస్తున్నాను.